రంజాన్ పండుగను పురస్కరించుకొని తెనాలిలోని షరాఫ్ బజార్లో శంకర్ సాయి కాంప్లెక్స్ నందు ఇఫ్తార్ విందును నిర్వహించారు. ఎస్కే హనీఫ్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు జరిగింది.
రంజాన్ పండుగను పురస్కరించుకుని స్థానిక షరాఫ్ బజార్లోని శంకర్ సాయి కాంప్లెక్స్ నందు ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని షేక్ హనీఫ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఉపవాస దీక్ష తీసుకున్న ముస్లిం సోదరులు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని Vaka Rambabu, Karri Kiran Kumar, Chebrolu Ramesh Babu, T Nageswararao, SK Yakub, SK Mohiddin, Jonnadula Chandrakanth, Guntamukkala అర్జున్లు పర్యవేక్షించారు.
గత 9 సంవత్సరాలుగా tenali పట్టణం నందు షరాబజార్లోని శంకర్ సాయి కాంప్లెక్స్లో షేక్ హనీఫా ఆధ్వర్యంలో 9 సంవత్సరాల నుంచి ఇఫ్తార్ విందు అనేది జరపడం జరుగుతుంది. ఈ విందులో కుల మతాలకి అతీతంగా అందరూ సహకరిస్తూ హనీఫా గారి ఆధ్వర్యంలో విజయవంతంగా ఇఫ్తార్ విందులు జరుపుకుంటూ, అలానే భోజనానికి వచ్చిన ప్రతి ఒక్కరికి భగవంతుడి దయ వల్ల అందరికీ శుభం కలగాలన్న ఒక కోరికతో మా కాంప్లెక్స్ నందు నుంచి ప్రార్థిస్తూ ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు.
ముస్లిం సోదరులందరికీ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన అందరికీ ఎవరు ఇబ్బంది పడకుండా హనీఫా ఆధ్వర్యంలో శంకర్ సాయి కాంప్లెక్స్లో అందరికీ భోజనం ఏర్పాటు చేస్తాము.